Welcome to SV channel. దేశవ్యాప్తంగా 2024-25 విద్యా సంవత్సరంలో ఒక్క విద్యార్థి లేని ప్రభుత్వ పాఠశాలలు 5149 ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఇందులో 70% స్కూళ్లు తెలంగాణ, పశ్చిమ బెంగాల్లోనే ఉన్నట్లు తెలిపింది. ఈ మేరకు కేంద్ర విద్యాశాఖ ఇటీవల పార్లమెంటుకు ఓ నివేదిక సమర్పించింది. దీని ప్రకారం ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు అత్యధికంగా తెలంగాణలో 2081 ఉన్నాయి. రెండో స్థానంలో ఉన్న పశ్చిమ బెంగాల్లో వాటి సంఖ్య 1571. దేశంలోనే ఇలాంటి పాఠశాలలు ఎక్కువగా ఉన్న జిల్లాగా నల్గొండ నిలిచింది. ఈ జిల్లాలో 315 స్కూళ్లలో ఒక్క విద్యార్థి లేరు. తెలంగాణలో 2, 3 స్థానాలలో మహబూబాబాద్ 167, వరంగల్ 135 జిల్లాలు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఒక విద్యార్థి లేని పాఠశాలలు 211 వరకు ఉన్నాయి. 10 మంది అంతకంటే తక్కువ విద్యార్థులు లేదా 0 ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలల సంఖ్య వేగంగా పెరుగుతుందని నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. దేశవ్యాప్తంగా 2022-23లో ఇలాంటి పాఠశాలలు మొత్తం 52,309 ఉంటే 2024-25 కల్లా 65,054కు చేరుకున్నాయి. చాలా మేర స్కూళ్లలో విద్యార్థులు లేకపోయినా తక్కువ సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయులు మాత్రం అధిక సంఖ్యలో పనిచేస్తున్నారని నివేదిక తెలిపింది. 10 అంతకంటే తక్కువ మంది విద్యార్థులు లేదా 0 ఉన్న ప్రభుత్వ పాఠశాలలలో 2022-23లో 1.26 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తే ఆ సంఖ్య ప్రస్తుతం 1.44 లక్షలకు చేరుకుంది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల సంఖ్య తగ్గుతోందని నివేదిక వెల్లడించింది. ఈ మేరకు 2019-20లో మొత్తం 10.32 లక్షల స్కూళ్లు ఉండగా ఆ సంఖ్య 2024-25లో 10.13 లక్షలకు తగ్గింది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.